అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. అలాగే ఈరోజు ధను మనం ధనుర్మాస ముగ్గుల్లో ఉన్నాం కదండి. ధనుర్మాసంలో రేపు సోమవారం వేసుకోవడానికి ఇరవై ఒకటో ముగ్గు అండి. ఇరవై ఒకటో ముగ్గు షేర్ చేస్తున్నాను. నిన్న ముగ్గు షేర్ చేయలేదు కదండి, బాగా హెల్త్ బాగాలేదండి, అందువల్ల పెట్టలేకపోయాను ఈరోజు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముగ్గు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈరోజు నాలుగు వరుసలతోటి గీతల ముగ్గు అండి, ధనుర్మాస ముగ్గు. ఈ ముగ్గు చాలా బాగుంటుంది. ఇది సింపుల్గా వేసుకున్నా కూడా ఈ ముగ్గు వేస్తే చాలా బాగుంటుందండి. ఇలా మధ్యలో ఒక స్క్వేర్ లాగా గీసి స్క్వేర్కి నాలుగు నాలుగు గీతలతో గీయాలండి. మళ్ళా పైన నాలుగు గీతలు గీసి దానికి ఒక షేప్లో వంకి షేప్లో ఇవ్వాలి. కర్వ్గా ఇస్తే పైన కూడా మళ్ళీ ఆరు గీతలు గీసి ఆరు ఎలా వేస్తామండి. దీనికి సైడ్ బార్డర్ కూడా చక్కగా ఒక మధ్యలో నేను గీసాను చూడండి, చివరికి నాలుగు గీతలు గీసి కిందకి ఆరు గీతలు గీసి అలా వేస్తే చాలా బాగుంటుందండి. ప్లేస్ లేక నేను వేయలేకపోయాను. సైడ్ బార్డర్తో సహా వేస్తే ముగ్గు చాలా బాగుంటుంది. నేను ముగ్గు మా వాకిట్లో వేసి చూపిస్తాను ఈసారి. ముగ్గు వేస్తే అలాగే సైడ్ బార్డర్లు కూడా వేసి చూపిస్తానండి రేపు. చూస్తానికి చాలా అందంగా ఉంటుంది. అలాగే కొంచెం నా దగ్గర మొన్న జనవరి ఫస్ట్కి తెచ్చిన కలర్స్ ఉంటే కలర్స్ కూడా వేస్తానండి. సింపుల్గా ఏం లేదండి, చిన్న చిన్న టచ్అప్స్ ఆ గీతలు ఇస్తే ముగ్గు చూస్తానికి అందంగా ఉంటుంది అంతే. ఎలాగో ముగ్గు వే వేస్తాం కదండి, వేసేది ఏదో అందంగా వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది కదా. అందుకని దాన్ని నేను ఎక్కడికైనా సరే వీలున్న చోట ఇది బాగుంది అనుకుంటే అక్కడ కొంచెం రింగ్స్ కానీ మొగ్గల్లాగా కానీ వేసి దానికి చిన్న చిన్న స్ట్రోక్స్ లాగా ఇస్తాను. స్ట్రోక్ ఇస్తే అది పడి పడినట్టుగా ఆఫ్ వేసాం అనుకోండి, చక్కగా చూస్తానికి అందంగా ఉంటుంది. అది ఫిల్ చేసినట్టుండి ముగ్గు చాలా అందంగా ఉంటుందండి. చూడండి కలర్స్ కూడా వేస్తున్నాను. మొన్న శంకాల ముగ్గు వేసింది, పెద్ద ముగ్గు పదిహేను చుక్కలతో వేసి పెడతానని చెప్పాను కదండి. ఆ శంకాల ముగ్గు మా వాకిట్లో నిన్న వేసాను. లాస్ట్లో ఒక క్లిప్ యాడ్ చేస్తా చూడండి, మా వాకిట్లో వేస్తే ఎలా ఉందో.
ఏదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టేస్తే ఏదైనా సరే అవుట్పుట్ బాగా వస్తుందండి. మనం కూడా ఎప్పుడైనా సరే ఏది చేయాల్సిన పని కరెక్ట్గా చేస్తాం అనుకోండి, ఫలితం అన్నది భగవంతుడే ఇస్తాడు. అలాగే ఈ ముగ్గు కనుక మీరు ఖచ్చితంగా ఒకసారి వాకిట్లో వేసి అలాగే నేను చెప్పినట్టుగా సైడ్ బార్డర్లు కూడా వేసి చూడండి, చాలా బాగుంటుంది. అందరూ పండగ పనులు స్టార్ట్ చేస్తారా? పండగ వచ్చేసింది కదండి, అప్పుడే నాలుగో తారీఖు కూడా వచ్చేసింది. ఇంకెన్ని రోజులండి, ఒక తొమ్మిది రోజులకే పండగ కూడా. అందరూ పండగ పనులు ఫాస్ట్గా చేసేయండి, త్వరగా పండగ వచ్చేస్తుంది. ఉంటానండి, బాయ్.